ఇక్కడ మెంబర్లు కాదు అధ్యక్ష బయట ప్రజలకు సమాధానం చెప్తాము అధ్యక్షు దయచేసి ఇప్పుడు అధ్యక్ష ఒక్క ఒక్క సరే రెండు నుంచి పంతొమ్మిది గురించి మాట్లాడారు అధ్యక్ష అమర్నాథ్ గౌడ్ హత్య గురించి మాట్లాడదాం అధ్యక్ష బీసీ కుర్రోడిని ఎంత దారుణంగా చంపేశారో మాడాం అనంత బాబు ఎమ్మెల్సీ సభ్యుడు ఒక దళితుడిని చంపి సవాన్ని డోర్ డెలివరీ చేశారు అది కూడా మారదాం అధ్యక్ష విఆర్ రెడీ టు డిస్కస్ అంతేగాని ప్రభుత్వం చెప్పేసి పారిపోతాం ప్రతిపక్షం చెప్పేసి పారిపోతాం కరెక్ట్ కాదు అధ్యక్ష గౌరవ మేడం మెంబర్ ఉన్నారు మంత్రి గారు ఉన్నారు రిప్లై ఇవ్వాలి అధ్యక్ష ఎందుకంటే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పేరు సభ్యులకే కాదు ప్రజలు కూడా మేము జవాబు తను ఉండాలి గౌరవ మేడం కానీ పూర్తి చేయాలి అవకాశం మీరు ఇవ్వాలని కోరుతున్నారు అధ్యక్ష ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాము అధ్యక్ష త్రిప్ట్ ఫండ్ ఇస్తామన్నాం త్రిప్ట్ ఫండ్ ఐదు ఐదు కోట్లు ఇస్తూ ఏడు వందల నూట ఇరవై ఏడు వేల నూట ఇరవై మందికి లబ్ధికారులకి అందేలా చేశాం అధ్యక్ష ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టోలో జీఎస్టీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ అన్నామో దాన్ని కూడా అమలు పరుస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్లు గణం మేము ఎన్నికల సమయంలో మాండే శ్రీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు మేము అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా చేనేతలు తయారు చేసిన వస్త్రాలని బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టాం అధ్యక్ష మరి పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళను కూడా తీసుకొచ్చి